బిక్కవోలులో శ్రీ గోలింగేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అన్నదాన భవనంలో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ పునఃప్రారంభం అభివృద్ధి గురించి బిక్కవోలు గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, బిక్కవోలు మండల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలతో సమావేశమై పార్టీలకు అతీతంగా అందరం కలిసి ఆలయాన్ని అభివృద్ధి చేద్దామన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
ఈరోజు మనం బిక్కవోలు గ్రామంలో లక్ష్మీ గణపతి ఆలయాన్ని అభివృద్ధి చేయాలి అన్న ఒక ఆలోచన రావడం, ఆ ఆలోచనకు ఒక కార్యరూపం తీసుకురావడం, దానికి సంబంధించి ఒకటో తారీఖున ఆగస్టు ఒకటో తారీఖున ఆనం రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి గారు ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చినప్పుడు అనపర్తిలో అధికారులతో సమీక్ష నిర్వహించి ఆ రోజు వాసు గారు కూడా అక్కడ ఉన్నారు. లక్ష్మీ గణపతి ఆలయం వచ్చినప్పుడు కృష్ణ గారు ఒక పాయింట్ చెప్పారు, ఆలయానికి ఫండ్స్ ఉన్నాయి, ఆ ఫండ్స్ని ఏమేమి చేస్తారు అని. ఇప్పుడు దాదాపుగా ఏడు ఆలయాలు వాళ్ళు టేకప్ చేశాం నియోజకవర్గంలో. ఏడు ఆలయాల్లో ఐదు ఆలయాలకి సీజీఎఫ్ కింద వన్ థర్డ్ కట్టాల్సి వస్తుంది గ్రామస్తులు. అంటే ఇప్పుడు ఇక్కడ మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఎస్టిమేట్. అంటే కోటి రూపాయలు యాక్చువల్గా గ్రామస్తులు కట్టాలి. కానీ గ్రామస్తులు కట్టకుండా దేవస్థానంలో ఏదైతే ఉందో దాన్ని వినియోగించుకుంటూ సీజీఎఫ్ కింద గ్రామస్తులకు వెసులుబాటు ఇవ్వడం జరిగింది. కానీ నిబంధనల ప్రకారంగా స్థలం గ్రామస్తులు ఇవ్వాలి కాబట్టి అందుకోసం స్థలం ఇవ్వమని అడగడం జరిగింది. అదేవిధంగా పుట్టకొండ లక్ష్మీనరసింహస్వామి కూడా ముఖమండపం నిర్మాణం వీటి కోసం అరవై లక్షలు అవుతూ ఉంటే దానిలో ఇరవై లక్షల రూపాయలు గ్రామస్తులు కట్టాల్సి వస్తే ఆ ఆలయానికి దాదాపుగా పద్దెనిమిది లక్షలు నిల్వ ఉండడం వల్ల పన్నెండు నుంచి పదమూడు లక్షలు దేవాలయం నుంచి కడితే ఐదు లక్షలు గ్రామస్తులు కట్టేలా కూడా నిర్ణయం జరిగింది. మిగిలిన అన్ని ఆలయాల్లో కూడా వంతాడు అందరూ పే చేయాల్సి వస్తుంది. అందువల్ల ఆ విధంగా ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ మనం చర్చించుకునే ముందు ఈ కార్యక్రమం మరి ఏర్పాటు చేయడం, దీనికి మరి గ్రామ పెద్దలందరూ కూడా రావడం, మొన్న సమీక్ష జరిగింది, ఆర్జేసీ గారు కూడా రావడం జరిగింది. ఆర్జేసీ గారు మిగిలిన దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు రావడం, ఆ రోజు జరిగిన కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలని ఆ రోజు పెద్దలందరూ ప్రతిపాదించారు. దానిలో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వాసు గారు, అదేవిధంగా పుల్లారెడ్డి గారు, మురళీకృష్ణారెడ్డి గారు, మిగిలిన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా టెంపుల్ ఈవో గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మరి మిమ్మల్ని చాలా సమయం వేచి ఉండాల్సి వచ్చింది.
దాని గురించి నేను ఆలస్యంగా వచ్చినందుకు ముందుగా మిమ్మల్ని అందరినీ క్షమించమని కోరుకుంటూ, ఎందువల్లంటే ఉదయం ఒక గ్రామ సభ అయ్యింది. గ్రామ సభ అయిన తర్వాత మళ్ళీ రాజమండ్రి ప్రైవేట్ కార్యక్రమానికి, అదేవిధంగా ఒక అధికారిని కలవడంలో కొంత ఆలస్యం అవడం, అక్కడి నుంచి వచ్చి మళ్ళీ కొమరపాలెంలో గ్రామ సభకి అటెండ్ అయ్యి ఇక్కడికి రావడంలో కాలతీతమైంది. అయినప్పటికీ ఇక్కడ సంతోషించదగ్గ పరిణామం పుల్లారెడ్డి గారు చెప్పినట్టుగా అందరూ అన్నదమ్ముల మాదిరిగా గుడి విషయంలో అన్నదమ్ముల మాదిరిగా గుడికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్లాలనేది చర్చించుకున్నామని వారు చెప్పడం చాలా సంతోషించదగ్గ పరిణామం. అదేవిధంగా కృష్ణ గారు చెప్పినట్టు నేను ఎన్నికైన రోజు నుంచి కూడా చెప్తా ఉన్నా, మండల పరిషత్ మీటింగుల్లో కానీ, లేకపోతే అధికారుల సమీక్షలో కానీ, లేకపోతే ఇతర వ్యవహారాల్లో కానీ, ఇవాళ స్థానిక సంస్థల ప్రతినిధులు ఉన్నారు, వారు ఎక్కువ వైఎస్ఆర్సీపీకి చెందిన వారు ఉన్నారు. ఈరోజు ఉదయం కూడా నేను మహేంద్రవాడలో గ్రామ సర్పంచ్ గారికి ఒకటే అభ్యర్థన చేశాను, మిమ్మల్ని ఒక బాధ్యతతో ఒక స్థాయికి ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నారు, నాకు ఒక బాధ్యతతో ఒక స్థాయిలో ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నారు, మిమ్మల్ని ప్రజలే ఎన్నుకున్నారు, నన్ను ప్రజలే ఎన్నుకున్నారు. ఇద్దరం సమన్వయంతో పనిచేసినప్పుడు తప్పనిసరిగా గ్రామాలను అభివృద్ధి చేసుకోగలుగుతాం. రాజకీయాల విషయం వచ్చినప్పుడు మీ పార్టీ మీది, మా పార్టీ మాది. అభివృద్ధి సంక్షేమం విషయం వచ్చినప్పుడు అందరం ప్రజల పార్టీ. ఆ విధంగా మనం ప్రజల ముందుకు వెళ్ళాలి తప్పించి అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ రాజకీయాలు చొప్పించి ప్రజలను ఇబ్బందుల పాలు చేయొద్దని ఈ మధ్యకాలంలో నేను పదే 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 ప్రతి సమావేశంలోనే అధికారుల్ని ప్రజాప్రతినిధుల్ని కూడా కోరుతా ఉన్నా. కృష్ణ గారికి ఒకసారి మరలా స్పష్టంగా చెప్తున్నా, ఇవాళ ప్రజలు మాకు ఇచ్చింది బాధ్యత తప్పించి పెత్తనం కాదు. ప్రజలకు సేవ చేయమని ఒక బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యత నెరవేర్చడంలో అందరినీ కలుపుకుని వెళ్తాం. భేషజాలకి తావు లేకుండా గ్రామ అభివృద్ధి విషయంలో కానీ మిగిలిన విషయాల్లో కానీ అందరినీ కలుపుకెళ్ళి ఒక మోడల్ నియోజకవర్గంలో తీర్చిదిద్దాలి అనేది నా ఆశయం. ఎందుకంటే ఇవాళ అనుకోకుండా పరిస్థితుల కారణంగా నేను తెలుగుదేశం పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో నేను ఒక్కనే శాసనసభ్యుని. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు ఉన్నాయి. ముఖ్యంగా మనకి దేవస్థానాల అభివృద్ధి కానీ, అదేవిధంగా టూరిజం గురించి కానీ, లేదా రోడ్ల గురించి కానీ సంక్షేమ పథకాలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ వినియోగించుకునే అవకాశం వచ్చింది ఇవాళ. ఇంకా పూర్తి సంపూర్తిగా ఏ ఏ నిధులు మనం వినియోగించుకోగలుగుతాం అనేది నాకు కూడా ఇంకా సంపూర్ణమైన అవగాహన లేదు. కొన్ని అవగాహన వచ్చిన మేరకు మొట్టమొదటిగా ఇప్పుడు ఏదైతే బిక్కవోలు మన ఆర్అండ్బి రోడ్డు ఉందో కెనాల్ రోడ్డుని అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక రూపొందించాం. ఇక్కడ బిక్కవోలులో ఉన్న రెండు ఆలయాలు, గొల్లలమామిడిలో ఉన్న రెండు ఆలయాలను ఒక క్లస్టర్గా తయారు చేసి దాన్ని ప్రసాద్ స్కీమ్ కింద అభివృద్ధి చేయాలని తలంపు చేస్తా ఉన్నాం. ఇటువంటి ఇంకా అనేక స్కీమ్స్ తీసుకురావడంలో మీ అందరూ కూడా కలిసి వచ్చినట్టయితే మరింత అభివృద్ధి చేసుకుంటాం. ఎవరైనా ఒక శాసనసభ్యుడైనా, ఒక పార్లమెంట్ సభ్యుడైనా, ఒక సర్పంచ్ అయినా, ఒక ఎంపీటీసీ అయినా ఒకసారి ఎన్నికవుతారు, రెండు సార్లు ఎన్నికవుతారు, మూడు సార్లు అవుతారు, నాలుగు సార్లు అవుతారు. జీవితకాలం ఎవరు ఉండరు. కానీ జీవితకాలం ఉండిపోయేది మనం చేసిన అభివృద్ధి, మంచి పనులు మాత్రం జీవితకాలం చెప్పుకుంటారు.